ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. గజాసుర వృత్తాంతం. బాణాసుర వృత్తాంతం విన్న తర్వాత గజాసుర వృత్తాంతం వినిపించమన్న మునుల కోరికపై ఆ కథ చెప్పసాగాడు సూతుడు. మహిషాసురుడి కొడుకు గజాసురుడు. అతడు బ్రహ్మ గురించి తపస్సు చేసి కామమోహితులైన స్త్రీ పురుషుల చేత గాని ఇతర దేవతల చేత గాని చావు లేకుండాను దేవతల సర్వ వైభవాలు తానే అనుభవించేలాగాను వరం పొందాడు. వరం చేతికి రాగానే దేవతల మీద దండెత్తాడు. త్రిలోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. సన్మార్గులను భక్తులను ఎడతెగని హింసల పాలు చేశాడు. ఓసారి అదో పనిగా పెట్టుకుని కాశీ వెళ్ళి అక్కడ శివభక్తులను హింసలకు గురిచేశాడు. కాశీలో ఉన్న భక్తులనే కడగండ్ల పాలు చేశాడంటే శివుడు ఊరుకోడు కదా. త్రిశూలం తీసుకొని బయలుదేరాడు. గజాసురుడు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అద్భుతమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో తొమ్మిది వేల చదరపు యోజనాల వైశాల్యం గల గజాసురుణ్ణి తన త్రిశూలానికి గుచ్చి గొడుగులాగా ఎత్తి పట్టుకున్నాడు శివుడు. ఏ శివుడే సర్వానికి ఊర్ధ్వంలో ఉన్నాడో ఆయన ఊర్ధ్వభాగంగా ఛత్రంగా భాసించాడు గజాసురుడు. అప్పుడు ఆ కరిదానవుడు ఇలా అన్నాడు: కపర్ది, కాముణ్ణి గెలిచిన కళ్యాణమూర్తివి నువ్వు. నీ చేత చంపబడ్డ నా పుణ్యం నేను పునీతుణ్ణైనాను. అందుకు చిహ్నంగా దిగంబరుడవైన నీవు నా